నువ్వంటే మాకు ప్రేమ డాడీ, నువ్వు లేకపోతే ఇంకా ఎవరు ఉంటారు మాకు?
ఏం నచ్చలేదు ఇది. సబ్స్క్రైబ్ కాదు, అది లైక్.
చాలామంది డాక్టర్ల దగ్గరికి తిరిగాను, రెండు రోజులు ఆపేయమన్నారు అని చెప్పాడు. తర్వాత మందులు మెడిసిన్ వాడేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాడంట అయితే. ఇప్పుడు ఏం బాగా ఇప్పుడు బాగానే ఉందక్క, పర్వాలేదు అంటే
ఎక్కడ వెళ్తున్నాడంట?
చీరాలు ఎక్కడ తెలియదు.
పలసగా వేసుకుంటే అదే సరిపోద్ది.
ఈరోజు చట్నీ మామూలుగా ఉండదు, అద్దరిపోయిద్ది.
అందుకని
చట్నీ చూసావా ఎలా ఉందో, ఎంత కావాలంటే అంత పోసుకోవచ్చు.
తాలింపు వేసుకుంటే బాగుంటుంది.
తాలింపులు వద్దు, ఇంకా తాలింపులతో పని లేదు. తాలింపు లేని శ్రమ లేని చట్నీ ఇది, తింటే వదిలిపెట్టరు.
అదేందట్టి అదేదో టీ లాగా ఉంది కదా డాడీ?
ఫస్ట్ తినాలి కదా, తింటే వదిలిపెడతాం లేదా చూడాలి.
డాడీ అదేదో టీ లాగా ఉంది కదా
అసలు చూస్తేనే అర్థమవుతుంది కదా చట్నీ.
డాడీ?
అదేమన్నా నన్ను పట్టుకున్నావా? ఎందుకు తీసుకున్నా? అదేంది? ఇదేంది చేస్తున్నారు?
పెట్టు, రెండు ముక్కలు పెట్టు నోట్లో.
పది పది ఓహో, డాడీ కూడా నెట్లేసి
నువ్వు ముందు పెట్టు, అంతలోకి పెట్టి నువ్వు కూడా తిను. వేస్తాను వీడికి.
చాలు తిను, నువ్వు తిను.
తింటున్నాడు.
చూడండి మా పిల్లలు నాకు కళ్ళు తిరిగినట్టున్నాయంటే వాళ్ళకేసిన ఫస్ట్ అయితే నాకు పెడుతున్నారు.
నువ్వంటే మా ఫ్రెండ్ డాడీ, నువ్వు లేకపోతే ఇంకా ఎవరు ఉంటారు మాకు? అందుకని.
చట్నీ బాగుంది అది.
తిండోళ్ళ కన్నా బాగుంది.
దాంట్లో పెట్టు.
ఇంకా పెట్టకుండా చెప్పనంటున్నా.